హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు అయితే నేను మా అక్క వాళ్ళ అయితే ఇంటికి అయితే వచ్చానండి. మా అక్క అయితే ఇదిగోండి చికెన్ కర్రీను మిరియాల చారు అయితే చేసింది. మీరైతే ఎప్పటి నుంచో మా ఇద్దరికి పోటీ పెట్టుకోమని అడుగుతున్నారు కదా, ప్లీజ్ ఒక్కసారి సంజుతో పోటీ చేయండి అని అడుగుతున్నారు కదా, కాబట్టి నేను కాబట్టి ఇప్పుడు పోటీ అయితే మా అక్క నేనైతే పోటీ చేస్తున్నామండి.
కాలు కూడా వేసుకోండి చెరొకటి. కాలు కూడా వేసే చెరొకటి.
అయితే పోటీ అంటే ఏంటంటే మామూలుగా అన్నం, కూర, మిరియాల
కాలు వదిలే.
పోటీ అంటే పోటీనే.
చారు ఈ మూడు ఈ మూడు పెట్టుకొని అయితే ఇప్పుడు పోటీ అయితే చేస్తున్నాం.
అవును, ఇద్దరికి ఎట్లా అందుకే.
మరి ఎవరు విన్ అవుతాం ఏంటో ఇక మీరైతే చూసేసేయండి. అస్సలు వీడియో మొత్తం స్కిప్ చేయొద్దు, స్కిప్ చేయకుండా మాత్రం ఫుల్గా చూడండి. ఇప్పుడు ఎవరు గెలుస్తాం, ఎందుకంటే మీరు అందరూ అడుగుతున్నారు కదా మా అక్కతో ఛాలెంజ్ చేయమని, మరి ఛాలెంజ్ చేస్తున్నాను. నేనైతే మా అక్క వాళ్ళ అబ్బాయితో ఛాలెంజ్ చేశాను. లాస్ట్లో అయితే చిన్న బిట్లో అయితే ఓడిపోవాల్సి వచ్చింది. మరి
నాతో నాతో ఛాలెంజ్ చేసింది ఓడిపోయింది, మా అబ్బాయితో ఛాలెంజ్ చేసింది ఓడిపోయింది.
ఇంకా నేను దీంతో చెయ్యలే, ఇక చెయ్యాలి, ఇదే స్టార్ట్.
ఛాలెంజ్ ఏంటో చెప్పండి ఇప్పుడు. అది ఏం వేసుకున్నారు మీరు, ఏం పెట్టుకున్నారు,
ఇగోండి
ఇదిగోండి చికెన్ కర్రీ అయితే నేనైతే సమానంగా వేసాను ఇద్దరికి.
ఎలా తిన్నారు?
ఇందులో ఏం లేదండి, ఏది కావాలంటే అది తీసేసుకోవడమే, కొలత అయితే ఏం లేదు. మామూలుగా ఇద్దరికి సమానంగా పెట్టాను నేను.
అది పెట్టిన వాళ్ళు తీసుకోకూడదు, పెట్టిన వాళ్ళు ఏది కావాలో అది సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఉమ్, చేసుకోవచ్చు.
చారు అయితే మీ ఇష్టం, ఎంత కావాలో అంత వేసుకోవచ్చు.
మొత్తం తాగేవచ్చు.
డ్రింక్
డ్రింక్ తాగేవాలి.
డ్రింక్ తాగేసి నోట్లో ఏమి ఉండకూడదు.
ఇగోండి
ఓకే,
ఉమ్, అది
చెప్పరే మీరు, చెప్పండి.
ఎవరో ఒకరు చెప్పండి.
చెప్పండి, చెప్తున్నావుగా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే స్టార్ట్ చేసేద్దామా మరి, లేట్ ఎందుకు, చూద్దాం ఎవరు గెలుస్తారో.
ఆగు నేను చెప్తాను. Ready start, one two three go. ఇద్దరు ఒకేలా పట్టుకోండి పిల్లల్ని. పెడితే ఇద్దరు కింద పెట్టండి, లేకపోతే ఇద్దరు పైన పెట్టుకోండి. కూర ఎగురు కావాలంటే మీరు వేసుకోవచ్చు ఇంకా.
ముక్కలు కాకపోతే వేసుకోకూడదు.
చికెన్ కర్రీ సూపర్ ఉంది, ఆస్వాదించకుండా చేశారు.
అవును, ఇంకా వేసుకొని గెలుస్తామంటే వేసుకోవచ్చు. చికెన్ కర్రీ ఉందిగా,
తినొచ్చు. ఆ, తినేటప్పుడు తినొచ్చు అది.
అలా తినలేంగా.
అప్పుడు ఓడిపోతారు.
ఉమ్,
టేస్ట్ అయితే సూపర్ ఉంది.
ఉమ్. నాటుకోడి కూడా ఎందుకు ఉంది?
పనిష్మెంట్ ఏం లేకపోతే బాగోదేమో వీడియోకి.
ఉమ్.
అది కూడా నువ్వే చెప్పు.
ఓడిపోయిన వాళ్ళకి పనిష్మెంట్ ఏంటంటే బయటికి వెళ్దాం అనుకున్నారు కదా రేపు.
క్యాన్సరా?
<laughs>
రేపు బయటికి వెళ్ళినప్పుడు వాళ్ళు కోడిని తేవాలి,
ఓకే,
ఎవరు ఓడిపోతే వాళ్ళ.
ఎవరు ఓడిపోతే వాళ్ళు.
చారు వేసుకోరా?
మాట్లాడుకో.
చారు వేసుకుంటే ఫ్రీగా తినేయచ్చు తొందరగా గెలవాలనుకునే వాళ్ళు. మొక్కలు కూడా తినేస్తూ ఉండాలి మధ్య మధ్యలో, అప్పుడు ఫాస్ట్గా గెలవచ్చు ఎవరైనా. కంగారు పడి చారు అవి పంపేయద్దు.
అదే
కోడి ఎవరు తెస్తారో ఎవరు గెలుస్తారో
చూద్దామా?
చూద్దాం.
నువ్వు చూడడం ఇంకా.
కోడికి డబ్బులు రెడీ చేసుకో. ఇంకా మొక్కలన్నీ అలాగే ఉన్నాయి నీ దగ్గర.
నేనా
రేపు కోడిని తెచ్చి బిర్యానీ చేసి పెట్టాలి నువ్వు ఓడిపోతే. అది ఓడిపోతే అది, ఎవరు ఓడిపోతే వాళ్ళు.
ఇంకేముంది, అయిపోయింది, ఆల్మోస్ట్ అయిపోయినట్టేగా.
నిదానంగా తినండి, గొంతు పట్టిద్ది. మధ్యలో డ్రింక్ తాగండి, కంగారు పడద్దు.
మీరు కంగారు పడద్దు, మమ్మల్ని కంగారు పెట్టద్దు తర్వాత. అది
పెట్టుకో, అన్నం పెట్టుకో కొంచెం. కాలు వేసుకుంటే మంచి రసవత్తరంగా సాగేది పోటీ. ఎందుకంటే అది తినలేరు గౌక్మని.
కావాలా?
వేసుకోవాలా మీరు వేసుకోమంటే. అయిపోయింది తంది.
ప్లేట్లో ఏమి ఉండకూడదు,
అన్నీ ఒకసారి నోట్లో పెట్టేసుకో.
బైక్తో సహా ఏమి ఉండకూడదు,
ఇగురు కూడా ఉండకూడదు మరి.
వాటర్ తాగు, ఆ డ్రింక్ తాగు,
అసలు ఏమి ఉండకూడదు, బైకులు కూడా ఏమి ఉండకూడదు, మొత్తం క్లియర్ అయిపోవాలి అది.
ముందు బోన్స్ తినండి.
ఆ వాటర్ అటు పెట్టేదానికి. ఓ కర్రీ అయితే ఎక్సలెంట్గా ఉంది.
నెంబర్ వన్ అసలు. కర్రీ మాత్రం మామూలుగా లేదు. చారు కూడా కర్రీకి డబుల్ ఉంది, చారు కూడా అంత టేస్టీగా ఉందన్నమాట. అది వండర్ఫుల్గా ఉంది కదా బాబు చారు.
చారు ఎక్సలెంట్గా ఉంది, అందుకే చారు వేసుకుని తినమన్నా.
ఏం ఉండకూడదు.
బైకులో
బైకులు బైకులు బైకులు
నోరు చూపించు.
డ్రింక్ తాగలే ఇంకా మీరు పళ్ళాలు పట్టుకున్నారు.
ఇంకా తింటుంది తింటుంది అదిగో.
ఇంకా డ్రింక్ తాగండి.
మీద పంపించుకోమాకండి.
ఇంకా
ఇప్పుడు ఇద్దరు ఆనండి.
ప్లేట్లు చూసుకో ఫస్ట్.
సగం వదిలేసినట్టున్నావు నువ్వు.
అది కౌంట్లోకి రాదు ఏదైనా సరే.
బొయ్యికలు అయ్యి బొయ్యికలు ఎలా నవ్వుతాం? ఇగో ఇవన్నీ బొయ్యికలు చూడండి, ఇగో బొయ్యికలు టక్ టక్ మంటున్నాయా?
టకటక మొన్న గ్రేవీ నా దాంట్లో లేదు, ఏమీ లేదు.
గ్రేవీ అలా ముక్కలోనూ అన్నం తినేయాలి, డ్రింక్ తాగేయాలి అన్నారు. డ్రింక్ అయితే మొత్తం తాగేసారు.
అయినా సరే వీడియోలో చూసుకుంటే నేను నాదే ఫస్ట్.
చూడండి పోనీ, నోట్లో కూడా ఏం లేదు.
వీళ్ళిద్దరిలో విన్నారనైతే వీళ్ళిద్దరిలో విన్నారైతే నేను చెప్పలేనండి. మా బాబు చెప్తాడు, బాలయ్య బాబు. బాబు చెప్పు నువ్వే.
బాబు కూడా కాదు, మీరు చూస్తారు కదా, మీరే కామెంట్ చేయండి, విన్నర్ ఎవరో తెలిసింది కదా.
రేపు సంగతి అది చెప్పాలిగా.
ఇప్పుడు మనం చెప్పాలిగా మరి. ఇప్పుడు
ఇప్పుడు మరి చూడండి మీరే అన్ని బొయ్యికలు కాబట్టి నేను ఇది అవ్వలేదు అది.
మరి రేపు కూడా ఎవరు తెస్తారు రేపు చెప్తే?
అసలు మరి ఏం ఉండకూడదు కదా లెక్క అయితే మరి.
అవును బొయ్యికలు అయ్యి
ఆ ఊడిపోటు ఉండకూడదు, గ్రేవీ కూడా.
ఏదైనా సరే ఇదిగో కంపేర్ చేసి చూడాలి.
ఆ గ్రేవీ కూడా ఏమి ఉండకూడదు, బొయ్యిలు కూడా గ్రేవీ కూడా ఏమి ఉండకూడదు,
ఇగిరే ఉంది, ముక్కలు కూడా లేవు.
అసలు ఏం ఉండకూడదు. అలాంటి కాదుగా.
చారులో మొత్తం కలిపేసుకుని తినేసాను నేను, అలా అంటారని. అయినా దాని గురించి కాదు కానీ ఫస్ట్ నాదే అయింది. నేను కింద పెట్టేశాక తినేసి నోట్లో కూడా ఏం లేదు.
మామూలుగా రివెంజ్ చేసి చూద్దాం ఎవరు గెలిచారు ఏంటి అన్నది.
ఓకే ఫ్రెండ్స్, మీరైతే కామెంట్ చేయండి ఎవరు గెలిచారు ఏంటి, ఎందుకంటే నేను మా అబ్బాయితో చేశాను కదా, అలాగే కామెంట్ చేయమన్నా చేశారు. వాడైతే విన్ అయ్యాడు దాంట్లో, దానికి నేను కూడా ఒప్పుకుంటాను. ఇదంటే ఏంటంటే ఇద్దరం కరెక్ట్గానే తిన్నాం. ఈ బొయ్యికలు అనేసరికి నవ్వలేం కాబట్టి ఛాలెంజ్లో నేను బొయ్యికలు అయితే ఆగు నువ్వు, బొయ్యికలు అయితే నేను
కరెక్ట్గా తినలే.
అలా అంటే వాళ్ళే చెప్పాలి న్యాయం.
తినలేదు.
మరి
మరి న్యాయం వాళ్ళే చెప్పాలి కాబట్టి చెప్తున్నా నేను.
పిల్లికి దేవుడు న్యాయం చెప్తాడు.
ఓకే ఫ్రెండ్స్, మీరైతే కామెంట్ చేయండి అసలు ఎవరు గెలిచారో ఏంటో తెలుసు కదా మీకైతే. ఈ రోజు ఎలా కామెంట్ చేస్తారో మళ్ళీ ఇలాగే కామెంట్ చేయండి, ఎవరు గెలిచారో మీ కామెంట్స్ బట్టే తెలుస్తుంది అనమాట.
ప్లేట్ చూపించు.
చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే వీడియో. ఈ మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారు మా వీడియో చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మళ్ళీ రేపు కలుద్దాం. Okay friends, bye.